హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈరోజు Eggless sponge cake ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా స్పాంజీగా వస్తుంది, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా ఈ కేక్ చేసుకోవడానికి నేను ఇక్కడ స్టవ్ మీద కుక్కర్ని ఫ్రీ హీట్కి పెట్టుకుంటున్నానండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు కుక్కర్ని ఫ్రీ హీట్ చేసుకోవాలి. మీరు ఓవెన్లో అయినా చేసుకోవచ్చు, ఓవెన్ లేకపోతే మాత్రం ఇలా ట్రై చేయండి, కేక్ అనేది బాగా వస్తుంది. తర్వాత కుక్కర్ మూతకున్న విజిలు, గ్యాస్ కట్టు కూడా తీసేసి ఇలా పెట్టుకోండి. కుక్కర్ విజిల్ కానీ గ్యాస్ కట్ కానీ పెట్టేసి ఇలా పెట్టారంటే మాత్రం కుక్కర్ పేలిపోతుందండి. కొంచెం జాగ్రత్తగా గ్యాస్ కట్టు విజిలు తీసేసి పెట్టుకోండి, లేదంటే నార్మల్ మూత అయినా వేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపించేది వచ్చి మెజరింగ్ కప్స్ అండి. అరకప్పు, పావు కప్పు, ఫుల్ కప్ అనమాట. వీటితోనే నేనైతే మెజర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇవి లేకపోతే మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్తో కొలతలు అనేవి తీసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో అరకప్పు పెరుగు వేసుకుంటున్నానండి. ఇది కొంచెం చిక్కగా ఉండాలి, అలాగే కమ్మగా ఉన్న పెరుగు తీసుకుంటే మన కేక్ అనేది చక్కగా వస్తుంది. ఇది మొత్తం కూడా తొరకలు కానీ గడ్డల్లాగా లేకుండా చక్కగా స్మూత్ పేస్ట్ అయ్యేంత వరకు దీన్ని చక్కగా బీట్ చేసుకోండి. తర్వాత షుగర్ని పౌడర్ చేసుకున్న తర్వాత అరకప్పు ఉండేటట్టుగా కొలుచుకుని తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు వేసామో అదే కప్పుడు షుగర్ పౌడర్ వేస్తున్నానండి ఇక్కడ నేను. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకుని చక్కగా మెత్తటి పేస్ట్ లాగా అయిపోవాలి. ఒక 2 నిమిషాలు టైం పట్టినా కూడా మీరు ఈ కలిపేటప్పుడు చక్కగా కలుపుకున్నారనుకోండి, కేక్ అనేది మనకి చక్కగా వస్తుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇక్కడ నేను ఒక పావు కప్పు కరిగించి నెయ్యి తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా తీసుకోవచ్చు. మనకి ఆయిల్ అనేది ఇలాగా పైన కనిపించకుండా మనం వేసిన పెరుగు పంచదార మిశ్రమంలో పూర్తిగా కలిసిపోయేంత వరకు చక్కగా బీట్ చేసుకోండి. ఒక 5 నిమిషాలకి చూసారు కదా, మనం వేసిన నెయ్యి అనేది పైకి ఏమాత్రం కనిపించకుండా మొత్తం అంతా కూడా కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను పైనాపిల్ ఎసెన్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉంటే అది వేసుకోండి, వెనీలా అయినా పర్వాలేదు. ఇది వేసుకుని ఇంకొకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను జల్లెడ పెట్టుకుంటున్నాను. ఈ జల్లెడలో 1 కప్ మైదా వేసుకుంటున్నానండి. నేను ఈ మైదాలో 1 స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఇక్కడ బేకింగ్ పౌడర్ వచ్చి ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నానండి. నేను ఇక్కడ మీకు చూపించేది ఏంటంటే అర స్పూన్ అనమాట. దీంతో 2 స్పూన్లు వేస్తే ఫుల్గా 1 స్పూన్ అవుతుంది. అలాగే బేకింగ్ సోడా ఉంటుంది కదా, అంటే వంట సోడా అండి, అది కూడా ఒక చిటికెడు వేసుకోవాలి. దీన్ని జల్లించేసుకోవాలి మొత్తం కూడా. కేక్ ఎప్పుడు చేసుకున్నా కూడా పిండిని డైరెక్ట్గా వేసే కంటే కూడా ఇలా జల్లిట్లో వేసి వేసుకున్నారనుకోండి, ఉండలు కట్టకుండా నీట్గా వస్తుంది. దీన్ని వీలైతే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపండి, లేదంటే ఒకే డైరెక్షన్లో కలుపుకోండి.
పిండి కొంచెం మనకి టైట్గా ఉంది కదండి. ఇప్పుడు ఏంటంటే ఒక పావు కప్పు పాలు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మొత్తం కూడా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఈ కొలతలకి పావు కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. చూసారు కదా, కేక్ బ్యాటర్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక కేక్ బౌల్లో వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే నేను ఆయిల్ అప్లై చేసుకుని బటర్ పేపర్ వేసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఈ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా మైదా చల్లుకుని బయటకు పంపేసి ఈ కేక్ బ్యాటర్ని వేసుకోండి. ఈ బటర్ పేపర్ వేస్తే ఏంటంటే మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కేక్ బౌల్ని ఒకసారి ట్యాప్ చేసుకున్నారనుకోండి, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. మనం ముందుగానే స్టవ్ మీద ఫ్రీ హీట్కి పెట్టుకున్నాం కదా కుక్కరు. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి దాంట్లో ఇలాగా ఒక ప్లేట్ కానీ స్టాండ్ కానీ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకున్నాను. అంటే ఓవర్ హీట్ వచ్చి కేక్ అనేది మరీ ఎక్కువ కలర్ మారిపోకుండా ప్లేట్ అయితే హెల్ప్ చేస్తుంది. స్టాండ్ అనుకోండి మనకి హీట్ ఎక్కువ వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకుని మధ్యలో ఈ గిన్నెని పెట్టేసుకున్నాను. దీనిపైనుంచి గ్యాస్ కట్టు విజిలు తీసేసిన మూత ఉంది కదండి కుక్కర్ది, అది పెట్టేసుకున్నాను. స్టవ్ని సిమ్లోనే ఉంచి ఒక 25-30 మినిట్స్కి మనకి కేక్ అయితే రెడీ అయిపోతుందండి. మనం మధ్య మధ్యలో 1-2 సార్లు చూసుకుంటూ ఉండాలి. అంటే ఒక్కొక్కసారి ఒక్కో టైం పడుతుంది, కొంచెం ఒక 5 నిమిషాలు అటు ఇటు అవ్వచ్చు. ఇక్కడ కేక్ చూసారా, మన స్పూన్కి ఏ మాత్రం అంటుకోవట్లేదు. అంటే మనకి కేక్ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బయటికి తీసిన తర్వాత చల్లారే వరకు పక్కన ఉంచేసేయండి. మనం వేడిగా ఉన్నప్పుడు కేక్ తీస్తే మాత్రం విరిగిపోతుందండి త్వరగా. చల్లారిన తర్వాత మాత్రమే డిమౌల్డ్ చేసుకోవాలి. చాలా స్పాంజీగా వచ్చిందండి. నేనైతే ఇక్కడ సైడ్లో ఓపెన్ చేసేసుకుని కేక్ని అయితే డిమౌల్డ్ చేసేసుకుంటున్నాను. ఎలా పడితే అలా తీసేయకుండా దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకుని రివర్స్ చేసుకున్నాం అనుకోండి, కేక్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసినా సరే మీ కేక్ అనేది చాలా బాగా వస్తుందండి. నేను చెప్పిన ఈ కొలతలతో ఈ చిన్న చిన్న టిప్స్తో ఒకసారి ఫాలో అయ్యి చూడండి, కేక్ అనేది చక్కగా వస్తుంది. ప్రతిసారి కూడా మీరు చక్కగా ఇలా కేక్ చేసేస్తారు. ఇప్పుడు మనకు కావాల్సిన విధంగా ఈ కేక్ని అయితే డెకరేట్ చేసుకోవచ్చండి. మనం ఇదే ఎగ్లెస్ కేకు బయట కొనాలనుకోండి చాలా రేటు ఉంటుంది నార్మల్ కేక్ కంటే కూడా. మనం ఇంట్లో చేసుకుంటే కేక్ చూసారా, హాఫ్ కేజీ కేక్ మనకి ఇంట్లోనే రెడీ అయిపోయింది. అది కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. సమ్మర్ సీజన్ కదండి, సింపుల్గా నేను మ్యాంగోతో డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకైతే ఏమైనా క్రీమ్స్ కానీ లేదంటే విప్పింగ్ క్రీము, చాక్లెట్ సిరప్ వీటితో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.